గోవిందాపురం అనే గ్రామంలో కృష్ణయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఒక కొడుకు బాలు ఉన్నాడు. కృష్ణయ్యకి కొన్ని గొర్రెలు ఉన్నాయి. అతడు పొద్దున్నే లేచి గొర్రెలను మేపుకొని ఇంటికి వస్తాడు. అయితే ఒకరోజు తన కొడుక్కి సెలవు ఉండటంతో తన కొడుకుని గొర్రెలను తీసుకొని పొలానికి వెళ్తాడు. అప్పుడు బాలుతో, ఒరేయ్, ఈరోజు నీకు సెలవు ఉంది కదా, మనం మన పొలానికి గొర్రెల్ని తీసుకొని వెళ్దాం, నువ్వు వస్తావుగా అని అడుగుతాడు కృష్ణయ్య. అప్పుడు బాలు, సరే నాన్న, నీతో పాటే వస్తాను అని చెప్తాడు బాలు. అప్పుడు వెంటనే గొర్రెల్ని తీసుకొని అడవి మార్గం గుండా వెళ్తారు. అక్కడ అడవికి దగ్గరగా ఉండడం వలన పులి భయం ఉంటుంది వాళ్ళకి. కృష్ణయ్య చాలా జాగ్రత్తగా మెల్లగా నడుచుకుంటూ గొర్రెల్ని తీసుకొని పొలానికి చేరుకుంటారు. అప్పుడు కృష్ణయ్య బాలుతో, ఒరేయ్, ఇక్కడ నువ్వు జాగ్రత్తగా నడవాలి, పులి గాండ్రింపు వినిపిస్తుంది అని చెప్తాడు. అప్పుడు బాలు సరే నాన్న అనుకుంటూ నడుచుకుంటూ వస్తారు. కృష్ణయ్య బాలుతో, ఒరేయ్ నాన్న, ఇక్కడ పులి వచ్చేలాగా ఉంటుంది, నువ్వు గొర్రెల్ని చూసుకుంటూ ఉండు, ఒకవేళ పులి వస్తే గట్టిగా అరవమని చెప్తాడు, నేను తోటివారిని తీసుకొని వస్తాను అని చెప్తాడు కృష్ణయ్య. అక్కడ బాలుని కాపలాగా ఉంచి పొలంలో పనులు చేస్తూ ఉంటాడు కృష్ణయ్య. బాలుకి ఒక ఆలోచన వస్తుంది. ఒకవేళ నిజంగా పులి వస్తే అప్పుడు ఏమని పిలవాలి, అసలు వస్తారా రారా అనే భయంతో పులి పులి అని అరుస్తాడు. అప్పుడు వెంటనే తోటివారిని తీసుకొని అక్కడికి చేరుకుంటాడు. ఒరే ఏదిరా పులి అని అంటాడు. అప్పుడు బాలు, ఏం లేదు నాన్న, నేను పిలిస్తే మీరు వస్తారో రారో అని చూశాను అని చెప్తాడు. అప్పుడు కృష్ణయ్య కోపంతో, నువ్వు ఇలా చేస్తే నిజంగా పులి వస్తే మాత్రం చాలా కష్టం అవుతుంది అని చెప్పి తిరిగి పొలానికి వెళ్ళిపోతాడు. ఒకవేళ నిజంగా వస్తే పిలవమని చెప్తాడు. అప్పుడు బాలు రెండోసారి కూడా ఆలోచన చేసి మళ్ళీ వస్తారో రారో అని పులి పులి అని అరుస్తాడు. మళ్ళీ వెంటనే వాళ్ళందరూ కూడా వస్తారు. వచ్చి ఏమైందిరా అని అడిగితే, ఏం లేదు నాన్న, పులి ఈసారి కూడా వస్తే మీరు వస్తారో రారో అని పరీక్షించాను అని చెప్తాడు. అప్పుడు వాళ్ళ నాన్న కోపంతో ఊగిపోయి, నువ్వు ఇలా చేసావంటే ఇది చాలా తప్పు, ఇలా చేయకూడదు అని చెప్తాడు. అప్పుడు వెంటనే బాలు సరే అని చెప్తాడు.
కాపలాగా కూర్చొని ఉంటాడు గొర్రెలకి. వాళ్ళు పొలానికి తిరిగి వెళ్ళిపోతారు. పొలంలో వ్యవసాయం పనులు చేసుకుంటూ ఉంటారు కృష్ణయ్య. గోపి చాలా అబద్ధాలు ఆడే మనిషి. తిరిగి వాళ్ళు పొలానికి చేరుకుంటారు. కోపంతో ఊగిపోతాడు వాళ్ళ తండ్రి. బాలు ఎప్పట్లాగానే కూర్చొని గొర్రెల్ని చూసుకుంటూ ఉంటాడు. అయితే ఈసారి నిజంగానే పులి వస్తుంది. ఈసారి పులి నిజంగానే వస్తుంది. వచ్చి తన పంజా విసిరి ఒక గొర్రెని అడవికి తీసుకెళ్ళి అక్కడ. అప్పుడు బాలు భయంతో వణికిపోతాడు. తను చాలా అబద్ధాలు ఆడి తప్పు చేశాను అనుకుంటాడు. జరిగిందంతా తన తండ్రికి వివరిస్తాడు. అప్పుడు వాళ్ళ తండ్రి, చూడు నాయనా, నువ్వు ఇలాగే అబద్ధాలు ఆడితే బాగుండదు అని చెప్తాడు. మనం ఎప్పుడైనా సరే అబద్ధాలు ఆడకూడదు.